పశ్యేతాన్ భస్మదిగ్ధాంగాన్, భస్మము ధరించి రుద్రాక్షలు దాల్చి తిరుగుతున్న వాళ్ళందరినీ చూడు, వాళ్ళని చూస్తే నాకు చాలా సంతోషం కలుగుతుంది సుమా అని శివుడు అంటున్నాడు. శివుడు సంతోషిస్తున్నాడు. పైగా అన్ని చోట్ల మహాదేవ మహాదేవ నామం వినబడుతుంది చూసావా? ఆ మహాదేవ నామం అంటూ వెళుతున్న భక్తులను చూడు ఇక్కడ. మహాదేవేతి మా ముచ్చైర్వదత ప్రీతిపూర్వకం కథమేతే సమాయాంతి పశ్య పశ్య వరానని. మహాదేవ మహాదేవ అని ప్రీతిపూర్వకంగా అంటూ వెళుతున్న వాళ్ళందరినీ చూడు చూడు ఒక్కసారి. ఏత దుచ్చరిత శ్రావ్యో మహాదేవేత్యయం ధ్వని, మహాదేవ అనబడి ధ్వని శ్రావ్యముగా ఉంది. ఎవరికి? శివుడికి వినడానికి మధురంగా ఉంది. పైగా ఉచ్చరిత అంటే ఎలుగెత్తి అంటున్నారు, ఏదో లోపల అనుకోవడం కాదు, ఎలుగెత్తి మహాదేవ అంటున్నారు. నమః పార్వతీపతే హర హర మహాదేవ అని వింటూ ఉంటాం. ఆ మహాదేవ వింటే ఆయనకు కలిగే ఆనందం చెప్తున్నారు. అందుకే శాస్త్రంలో మరొక చోట చెప్తారు, మహాదేవ మహాదేవ అంటేనే దూడ వెంట ఆవులా పరిగెడతాడు శివుడు అని ఒక మాట ఉన్నది. ఆయనకి ఎందుకు అంత ఇష్టం. అలాగే నామమంత్ర మహిమ చెప్తూ ఒక శాస్త్రంలో ధ్యానానికి కూర్చుని శివుని తలంచుకుని మహాదేవ అంటే చాలయ్యా ధన్యుడవుతాడు అని చెప్పారు. ఇందులో ఏవి అర్థవాదముల్లో. మరొక చోట చెప్తారు, మహాదేవ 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 అని 3 మార్లు అంటే మొదటి దానికే శివుడు అనుగ్రహించి మిగిలిన 2 మార్లు అన్నదానికి రుణపడిపోతాడయ్యా అన్నారు. జాభ్యాం శంభు రుణీభవేత్ అన్నాడు. ఇక్కడ అప్పు పడిపోతాడట. అప్పు పడిపోయి అప్పటికైనా మళ్ళీ తీర్చక తప్పదానికి. అంటే ఒక్కసారికే ఆయన సంపూర్ణంగా ఆనందిస్తున్నాడు. ఎందుకంటే ఏ సాధనైనా ఆయన తృప్తి కోసమే కదండి. ఈశ్వర ప్రీతయే అని చెయ్యాలి, అంతేగాని నాకేదో వస్తుందని కాదు. ఈశ్వర ప్రీతయే శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అదే కదా. అందుకే ఒక్కసారి ప్రేమగా మహాదేవా అంటే అంత ఆనందిస్తాడు ఆయన. అందుకే మహాదేవేతి పీయూషం పిబంతీవ పునఃపునః పశ్య పశ్య పునఃప్రీత్యా మహాదేవేతి వాదన. ఆ మహాదేవ నామం గురించి వరుసగా కొన్ని శ్లోకాలు చెప్తున్నాడు ఇక్కడ. వీళ్ళు మహాదేవ అని ఎలా అంటున్నారంటే ఏదో అమృతం తాగుతున్నప్పుడు ఎంత ఆనందిస్తారో మహాదేవ నామం అంత ఆనందం కట్టున్నారు చూడు ఇక్కడ. అందుకే అమృతామృత భూతోయహ శివే రుచికరో మమ. అందుకే నాకు ఇది అమృతం తాగిన వాళ్ళకి ఎంత ఆనందం కలుగుతుందో నాకు మహాదేవనామం అంత ఆనందం కలిగిస్తుంది సుమా అని చెప్తూ భాగ్యవంతులు ఈ నామంతో ఇక్కడ ఆరాధిస్తూ ఉంటారు అని వివరంగా పరమేశ్వరుడు ఈ విషయాన్ని తెలియజేశాడు.